లో వన్ టు ఫార్టీ ఫైవ్ ఇక్కడ అక్కడ సంతకాలు చేశారుగా. ఇంకా దీంట్లో వేరే ఏం లేదు డిస్క్రిమినేషన్. ఒకటి నుంచి నలభై ఐదు వరకు సంతకాలు చేసిన వాళ్ళు ఇక్కడ ఉందండి. ఈ ఈ ప్రారంభ సభ తర్వాత నలభై ఐదు నుంచి అంటే నలభై ఆరు నుంచి నామోదైన మిత్రులంతా రోడ్డు దాటి అక్కడికి వెళ్ళాలి. ఈ ఇద్దరు మీకు పరిచయమే. శ్రీనివాస్ గారి గురించి చెప్పాల్సిన పని లేదు, ఆర్వి రామారావు గారి గురించి చెప్పాల్సిన పని లేదు. ఆర్వి ములుగు ఎక్కడుంది? పాత ఆదిలాబాద్ వరంగల్ కలిసిన ప్రాంతం. అక్కడ ట్రైబల్ జర్నలిస్టులకి ఏర్పాటు చేద్దాం అనుకున్నాము, కానీ అవాంతరాలు, సమయం కలిసి రాకపోవటం.
వేదికను అలంకరించాలని కోరుతున్నాము. ఈ మనకు తెలంగాణ మీడియా అకాడమీ ఆధ్వర్యంలో క్లాసులు నిర్వహిస్తున్న సందర్భంగా మనకి ఈ హాలు, ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అకామిడేషన్ అన్నీ కూడా మనకు సహాయం చేసినటువంటి ఆఫీసర్ శ్వేత గారు వేదికను అలంకరించాలని.
శిక్షణా శిబిరాన్ని నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారు, రామారావు గారు, శ్రీనివాస్ గారు, శ్వేత గారు, ఇక్కడ వేంచేసినటువంటి మన జిల్లా జర్నలిస్ట్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, ఒక మంచి వాతావరణం మీ అందరికీ శిక్షణా శిబిరాలు పెట్టి జర్నలిజంను ఎట్లా నడపాలి, జర్నలిజం అటువంటి క్వాలిటీస్ ఏంటిది ఇప్పుడే చెప్పినారు. తెలుగు భాష దాన్ని అటువంటి లాంగ్వేజెస్ను కూడా మనం నేర్చుకోవాలనే విధంగా ఈ శిక్షణా శిబిరాలను నిర్వహిస్తున్నటువంటి ప్రెస్ అకాడమీ పెద్దలకు ధన్యవాదాలు చెప్తూ, ముఖ్యంగా జర్నలిజం అనేది ప్రభుత్వానికి, ప్రజలకు, ప్రజానాయకులకు అనుసంధానంగా ఉన్నటువంటి మీ వ్యవస్థ. ఈ వ్యవస్థలో గ్రాస్ రూట్లో ఏమవుతుందనేది ఇంతవరకు ఒక రెండు రోజుల తర్వాత తెలిసేది, కానీ ఈరోజు సెకండ్ టు సెకండ్ అంటే ఆడ అవుతున్నది పక్కింటికి తెలియకముందే జర్నలిజంలో మీ మీ యొక్క ప్రతిభతోన ప్రపంచానికంతా కూడా తెలుసు తెలుపుతున్నటువంటి జర్నలిజం ఇప్పుడు లేటెస్ట్గా ఎక్కడ ఏమైనా మీ యొక్క కృషితోనే ప్రపంచానికి కూడా తెలుస్తున్నటువంటి, అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అన్ని కూడా తెలుస్తున్నటువంటి కృషిని అభినందించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అందులో ముఖ్యంగా రాజకీయ నాయకులు కూడా మీరు అనుసంధానంగా ఉంటూ ప్రాపర్లో ఏమవుతుంది, మీ నియోజకవర్గాల్లో ఏమవుతుంది, మీ గ్రామాల్లో ఏమవుతుంది అనేది కూడా కొంత మాకు అవగాహన కలిగిస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రజల్లో కూడా ఏది చేస్తే బాగుంటుంది, ప్రజల్లో కూడా ఒక అవగాహన కలిగించాలనే భావన కూడా మీరు చేస్తున్నటువంటి కృషికి. ఎందుకంటే ఇప్పుడు మా అందరు చూస్తుంటాం, ఎందుకంటే మేము పొలిటికల్గా ఆలోచన ఏంటంటే ఏ గ్రామంలో ఏమవుతుంది ఏమైనది అనేది మాకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కొంతమంది మాకు పర్సనల్గా ఉండి ఎప్పటికప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. సార్ ఈ ఊర్లో ఈ ఊర్లో అవుతుంది ఇది అనేది, అంటే ఇదంతా కూడా ఒక మన వ్యవస్థ నడవాలి, మన ప్రజలకు మేలు కావాలి, ప్రజల యొక్క అవసరాలు, ప్రజల యొక్క వాళ్ళకు ఉన్నటువంటి అంబిషన్ ఏముంది అంటే వాళ్ళు ఏమి కోరుకుంటున్నారు అనేది కూడా మాకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటే దానికి అనుగుణంగానే మేము కొంత ఎంతో సాధ్యమైనంత వరకు మా లెవెల్లో ఏదైనా ఉంటే చేసుకోగలిగే అవకాశం కలుగుతుంది. అంటే మీ యొక్క సహాయమే మాకు కొంతవరకు కలుస్తుంది. అదేవిధంగా ప్రభుత్వానికి కూడా ఏది ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ మనం చూసినాం, మొన్న ఎస్ఎల్బిసి చూసినాం, ఎప్పటికప్పుడు టీవీలో కానీ కానీ మనకు మొత్తం ఇన్ఫర్మేషన్ వచ్చేది, ఎంత ఎంత పని అవుతుంది, ఏమవుతుంది, ఎవరున్నారు ఆడ, ఎంతమంది చనిపోయారు, ఎక్కడ ఏమవుతుంది అనేది, అంటే ప్రపంచానికి మొత్తం దేశానికి మొత్తం మన మొత్తం వ్యవస్థ తెలుస్తున్నటువంటి తెలుపుతున్నటువంటి వ్యవస్థ మీది. దానికి అనుగుణంగా ఈరోజు మీరు చేస్తున్న కృషి ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ ప్రజానాయకులకు కానీ దోహదపడుతుంది. అందులో ముఖ్యంగా క్వాలిటీ ఆఫ్ జర్నలిజం అంటే ఇప్పుడు క్లాసెస్ పెట్టేది కూడా ఏంటంటే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ జర్నలిజం ఉండాలి, ఒక పద్ధతి పరంగా ఉండాలనే భావనతో ఈ క్వాలిటీ, అదేవిధంగా భాషా దానిలో కానీ అవన్నీ కూడా క్వాలిటీ ఉండాలి. ఒక ట్రైనింగ్ క్లాసెస్ పెట్టేసి మీకు ఒక ట్రైనింగ్ ఇవ్వాలి, వాళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్ కావాలి, మీకు వాళ్ళకు మీకు వాళ్ళకు కమ్ అంటే ఈ అకాడమీకి మీకు వాళ్ళకి అనుసంధానం ఉండాలి, ఎంతమంది ఉన్నారు ఏంది అనేది ఒక అవగాహన కలుగుతుంది. ఇప్పుడు ఈడ ఎంతమంది అనుకున్నారు సార్, ఇప్పుడే చెప్తున్నారు నూట యాభై మంది అనుకున్నాం.
వచ్చిన వాళ్ళు తక్కువ వచ్చిండ్రు, కొంతమందిని అక్కడ ఇక్కడ చేస్తామని దాని క్రమశిక్షణ కూడా ఉండాలి. ఇప్పుడే చెప్పినాడు, ఒకసారి సంతకం పెడితే సిగ్నేచర్ పెడితే మధ్యాహ్నం కూడా ఉండాలి. అంటే ఇవన్నీ కూడా క్రమశిక్షణనే. ఇవన్నీ మనం స్కూల్లో చిన్నపిల్లలకి ఎప్పుడైతే ఉంటుండనో ఇప్పుడు మీకు కూడా ఆ విధంగా ఈరోజు క్లాసెస్ పెట్టేసి ఒక సిస్టమేటిక్ లైఫ్లో సిస్టమేటిక్ జర్నలిజం చేయాలి, జర్నలిజానికి ఎప్పుడు కూడా మచ్చ రావద్దు అనే భావనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ, మీరు కూడా నేర్చుకొని, అంటే అందులో నేర్చుకునేదంటే ఇప్పుడు మనకు ఏది కాదు నేర్చుకునేది, కానీ దాన్ని పాటించేవలసిన అవసరం ఉంది కనుక ఆ విధంగా మన జిల్లాలో ఉన్నటువంటి జర్నలిజం అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, ఈ ఎందుకంటే ఫ్యూచర్లో జర్నలిజం ఇంకా రోజు రోజుకు కాంపిటీషన్ పెరుగుతుంది, ఆ కాంపిటీషన్ తట్టుకోవాలి. ప్రింట్ మీడియా అయింది, ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది, ఇప్పుడు డిజిటల్ మీడియా వచ్చేసింది. అంటే ఒక్కొక్క మీడియా స్టెప్ బై స్టెప్ పెరుగుతున్నాం. అందులో ఆ విధంగా మనం కూడా డైవర్ట్ అవుతూ మంచి జర్నలిజం కావాలని, మీ అందరికీ మంచి పేరు రావాలని కోరుతూ ఈ అవకాశం మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
పునూన్, పునూన్ ఉర్దూలో దాని పేరు పునూన్. దాని తెలుగు ట్రాన్స్లేటెడ్ వర్షన్ సేద్య చంద్రిక అని తెలుగులో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తీసుకొచ్చే ఒక బులెటిన్. మనకు తెలిసి తెలుగులో మొట్టమొదటి, తెలంగాణలో తెలుగులో మొట్టమొదటి పత్రిక అది సేద్య చంద్రిక. అది బండచ్చు మీద వచ్చేది. బండచ్చు అంటే తెలుసా? లితో. ఉర్దూ ఎట్లా ఉండేది, ఉర్దూకి మొన్నమొన్నటిదాకా కంపోజింగ్ ఉండేది కాదు, చేతితో రాసి అది ఒక పేపర్ మీద పెట్టి బండ మీద పెట్టి రుద్దితే అచ్చు వస్తుంది అనమాట. పోస్టర్ కూడా, సినిమా పోస్టర్ కూడా లితో మీద వచ్చేవి ఒకప్పుడు. అట్లా లితో పద్ధతిలో వచ్చేది. మన తెలుగులో లితో పద్ధతిలో వచ్చేది పత్రిక చేసినారు. దాంట్లో సంఘ సంస్కరణ, ఆయుర్వేదము, పారిశ్రామికము, వ్యవసాయకము, సాహిత్యం, ఈ ఐదు సెక్షన్లు ఉండేవి. ఇలా ఉండేది మంత్లీ. ఆయన కూడా సంవత్సరం నడిపినాడు, సంవత్సరం నుంచి నడపలేకపోయాడు. ఆ పత్రిక పెట్టారు. ఆ తర్వాత ఆ రోజుల్లో మనకు తెలుసు, నిజాం వ్యతిరేకంగా కమ్యూనిస్టులు పోరాటానికంటే ముందు చాలా సన్నాహాలు, చాలామంది ఇతరులు కూడా పోట్లాడినారు. గ్రంథాలయ ఉద్యమం చేశారు, ఊరూరా ఈ వెట్టి చాకిరీ కోసం వ్యతిరేకంగా చాలామంది చేశారు. వాళ్ళ తర్వాత చాలా దాంట్లో కొంతమంది కమ్యూనిస్టులు అయి సాయుధ పోరాటం చేశారు. వాళ్ళకంటే ముందు మాడపాటి హనుమంతరావు, సిద్ధ ప్రతాప్ రెడ్డి వీళ్ళంతా కూడా అయిన ఈ ఊరి నుంచి మన తెలంగాణ హైదరాబాద్ స్టేట్ మొదటి ముఖ్యమంత్రి గురుకుల రామకృష్ణరావు కూడా మా ఊళ్ళో కదా. వాళ్ళందరూ కూడా ఉద్యమం నడిపారు ఆంధ్ర మహాసభ అనే పేరుతో. దానికి సంబంధించిన వార్తలన్నీ కూడా గోల్కొండ పత్రికలు వచ్చాయి. ఒక పక్కనేమో ఊర్లో దొరలు, భూస్వాములు దౌర్జన్యం చేసేవాళ్ళు అందరూ కూడా ఈ ఆంధ్ర మహాసభలో ఉండేవారు.
ఈ నిజాం సోషల్ మీడియా ద్వారా మొన్న ఎలక్షన్స్లో రాజకీయ నాయకులు, పార్టీలు దినపత్రికలు సంప్రదాయ మీడియాకి పెట్టిన ఖర్చు కంటే, అభ్యర్థులు తమ తమ ప్రచారం కోసం పెట్టిన ఖర్చు కంటే సోషల్ మీడియా మీద పెట్టిన ఖర్చు ఎక్కువ. అంటే ఏంటి, మన రిలవెన్స్ తగ్గిపోతుంది, మన శక్తి. మండల కేంద్రంలో మీరు పనిచేస్తున్నారంటే మీరు మీరు రాసే వార్తను ఒకసారి మీరు మీ జిల్లా విలేకరితో ఒకసారి సంప్రదిస్తారు. ఆయనకి ఎందుకని అనుమానం అనిపిస్తే ఒకసారి నాకు పంపిస్తుంటాడు, ఆయన కూడా చదువుతాడు. చదివిన తర్వాత ఎడిషన్ కేంద్రాన్ని పంపిస్తాడు. ఎడిషన్ కేంద్రంలో డెస్క్లో ఎవరో చూస్తారు, దాంట్లో ఏదైనా సమస్య అనిపిస్తే ఆయన మళ్ళీ ఎడిషన్ ఇన్ఛార్జ్ రిఫర్ చేస్తారు. ఇన్ని అంచెలు ఉన్నాయి, ఇన్ని అంచెలు దాటుకొని ఇది వేయచ్చా లేదా అని ఒక నిర్ణయం జరుగుతుంది. ఏదైనా భాష మారితే మారుతుంది. సోషల్ మీడియాలో అది లేదు ప్రస్తుతం. మనం మనకు మనమే వేయటం, అడిగేవాడు లేడు, ఎవరు చూపించాల్సిన అవసరం లేదు. వాడు నువ్వు ఫేస్బుక్ వాడు మనం బూతులు రాస్తే నువ్వు కమ్యూనిటీ గైడ్ లైన్స్కి అనుకూలంగా లేవు, వ్యతిరేకంగా పోతున్నావు అని మనం వాడు బ్లాక్ చేస్తాడేమైనా భయం ఉండాల్సింది తప్ప, దాన్ని అధిగమించగలిగితే మీరు ఏమైనా రాయొచ్చు. వాడికి తెలుగు సరిగ్గా రాదు కాబట్టి మనం తెలుగు బూతులన్నీ మధ్యలో డాట్లు పెట్టి, స్టార్లు పెట్టి, అండర్లైన్లు పెట్టి వాడిని కన్ఫ్యూజ్ చేయొచ్చు. వాడు ఫేస్బుక్ వాడు వాడికి గుర్తుపట్టలేడు. వాడు అందరూ చాలామంది ఏం చేస్తారు, అన్ని అగ్లీ ఎక్స్ప్రెషన్స్ పూర్తిగా ఏమైనా చెప్పాలనుకుంటే చాలా కష్టం కదా. వాడు ఉత్తరం రాయాలి, అది మన జనవాక్యంలో వేయాలి. లేదంటే ఏంటంటే మీరు విలేకరితో మాట్లాడితే వాడికి ఏదో పొజిషన్ ఉందనుకో, కాలేజీ ప్రిన్సిపాల్ ఒక మండల అధికారి అయితే మీరు వేస్తారు అభిప్రాయం. కానీ మామూలు పాఠకులతో మాట్లాడటం లేదుగా, వన్ వే ట్రాఫిక్. పత్రికలో మనం రాసేది వాడు చదవాలి. టీవీ వచ్చిన తర్వాత ఏమైంది, అప్పుడప్పుడు గొట్టం పెట్టడం ఏమనుకుంటాం.
ఉన్నాడు కదా సారు, శ్రీనివాస్ సార్ది. యాక్చువల్గా జర్నలిజము అనేది ఇప్పుడు పేపరే, ఒక వెబ్సైట్ ఉంది, కానీ ఆ పేపర్ను కొంత సోషల్ మీడియాను చూసుకొని నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం అంతే. మా రిపోర్టర్లు కూడా ఉన్నారు.
ఎత్తేయాలని నాలుగు పోరాటం చేసి అయినా ప్రభుత్వాలు మొండిగా వినలేదు. ఇంకా మార్గం లేక మౌనం వీడాల్సి వస్తుంది. కానీ ఈ పోరాటం ప్రజా సంఘాలు కొనసాగిస్తాయి ఏదో చెప్పి నాకు మాట్లాడిన తర్వాత ఎవరో జర్నలిస్ట్ అడిగినాడు, "Is it true you're coming to politics? మీరు రాజకీయాల్లోకి వస్తున్నారంట, నిజమా?" అని అడిగినాడు. "Yes, politics are so dirty" అన్నాడు ఆయన. రాజకీయాలు అంటే మురిగే కదా అంటే ఆమె ఆమె రిప్లై ఏమి ఇచ్చింది వినండి.
Yeah, like of our society అన్నది. మన సమాజం లాగానే రాజకీయాలు బురద కదా, ఎందుకు వస్తున్నారు అన్నట్టు ఆయన అడిగితే, అవును రాజకీయాలు బురదే మన సమాజం లాగానే అన్నది.
సమాజం కూడా ఉంది.
సమాజం బురద, నువ్వు రాజకీయాలను విడదీసి చూడగలుగుతావా?
సమాజంలో రాజకీయం ఉంది.
చూడలేవు కదా. జర్నలిజం కూడా అంతే, సమాజంలో ఉంది, సమాజంలో ఉన్నాం భాగం మనం. మెరుగైనామా మురుగైనామా నాశనమైనామా మనకు తెలుసు, జనానికి తెలిసింది. అది బాధ. మనకు తెలిస్తే పర్వాలేదు, కమ్యూనికేట్ చేసిండు కదా, నేను టన్నులు టన్నులు రాయలేదు. ఇంకొకడు అన్నాడు, ఆయన చేలో పండిన పత్తి సరిగ్గా ఉరితాడుకు సరిపోయింది. ఎంత భావం అంట. ఆయన చేలో పండిన పత్తి. పట్టణంలో అనేక ప్రాబ్లమ్స్ వచ్చి రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. దయనీయమైన పరిస్థితులు వస్తే దాన్ని ఎంత రాయాలి? ఆయన చేలో పండిన పత్తి సరిగ్గా ఉరితాడుకు సరిపోయింది. ఇంతకంటే పొటెన్షియల్ ఎక్స్ప్రెషన్ ఉంటుందా? That is brevity. వేదవ్యాసుడు కూడా ఏమన్నాడంటే, శ్లోకార్థేన ప్రవక్ష్యామి యదుక్తం గ్రంథ కోటివి, అంటే కోటి గ్రంథాల సారాన్ని.